ధర్మమే నిజమైన ఐశ్వర్యం. జై శ్రీరామ్. శ్రీరామ కథ 71వ భాగం. మూలం శ్రీ వాల్మీకి మహర్షి రామాయణం, సంకలనం మఖ. అప్పుడు అక్కడున్న వికృత రూపములు కలిగిన రాక్షస స్త్రీలు సీతమ్మ చుట్టూ చేరి, సీత, దేనికైనా ఇంత అతి పనికిరాదు. రావణుడు అంటే సామాన్యుడు కాదు. బ్రహ్మకుమారులలో నాలుగో ప్రజాపతి అయిన పులస్త్య బ్రహ్మ యొక్క కుమారుడైన విశ్రవసో బ్రహ్మ యొక్క కుమారుడు రావణ బ్రహ్మ. సాక్షాత్తు బ్రహ్మగారికి మునిమనువడు. లోకంలో అందరినీ జయించాడు. బ్రహ్మగారిని గురించి తపస్సు చేశాడు. ఎన్నో గొప్ప వరముల్ని పొందాడు. హాయిగా భోగం అనుభవించకుండా ఏమిటి ఈ మూర్ఖత్వం? పోనీలే, మెల్లగా మనసు మార్చుకుంటావు అని ఇంతకాలం చూశాం. కానీ మనసు మార్చుకోకుండా ఇలా ఉంటావేంటి? ఎంత చెప్పాలి నీకు అని గర్దించారు. అప్పుడు సీతమ్మ అనింది, ఐశ్వర్యం ఉంటే భర్తగా చూడటం, రాజ్యం ఉంటే భర్తగా చూడడం, ఒంట్లో ఓపికంటే భర్తగా చూడటం నాకు తెలియదు. ఆయన దీనుడు కావచ్చు, రాజ్యహీనుడు కావచ్చు, కానీ నా భర్త నాకు గురువు, సమస్తం. సూర్యుడి భార్య అయిన సువర్చల, వశిష్ఠుని అరుంధతి, శచీదేవి ఇంద్రుణ్ణి, రోహిణి చంద్రుణ్ణి, లోపాముద్ర అగస్త్యుణ్ణి, సుకన్య చ్యవన మహర్షిని, సావిత్రి సత్యవంతుణ్ణి, శ్రీమతి కపిలుణ్ణి ఎలా అనుగమిస్తుందో నేను కూడా అలా రాముణ్ణి అనువర్తిస్తాను. మీరు నన్ను చంపి నా శరీరాన్ని ముక్కలు చేసి తినేయండి. నేను మాత్రం రాముడిని తప్ప మరొకడిని కన్నెత్తి కూడా చూడను. రావణాసురుడు నా ఎడం కాలుతో కూడా ముట్టుకోను. మీరు నాకు ఇలాంటి మాటలు చెప్పకూడదు, నేను వినకూడదు అన్నది. అప్పుడు హరిజట అనే రాక్షస స్త్రీ లేచి, ఈమెని రావణాసురుడు అపహరించి తీసుకొచ్చి ఇక్కడ పెట్టినప్పటి నుంచి నా నోటి నుంచి లాలాజలం కారిపోతోంది. ఈమెని ఎప్పుడెప్పుడు తిందామా అని చూస్తున్నాను అన్నది. ఈ మాటలు విన్న ఏకజట అనే రాక్షస స్త్రీ లేచి అన్నది, నేను బయట పెడితే ఎవరన్నా ఈ విషయం చెప్పేస్తారేమో అని భయపడ్డాను. కానీ హరిజట బయటపడింది కాబట్టి నేను కూడా చెప్తున్నాను. ఆకలితో ఉన్నవాడు ఎదురుగా భోజనాన్ని పెట్టుకుని తినకుండా ఎలా నిగ్రహించుకొని ఉంటాడో అలా నేను కూడా ఈ నరకాంతని ఎదురుగా పెట్టుకుని తినకుండా నిగ్రహించుకుని ఉన్నాను. ప్రభువు ఎలాగో అనుమతి ఇచ్చాడు కదా ఈమెని దండించమని, కాబట్టి ఈమె పీక పిసికి తినేద్దాం. ఈమె హృదయమునకు కిందన ఉండే భాగం గుండె, మెదడు నాది అన్నది. అప్పుడు మిగతా రాక్షస స్త్రీలు నావి కాళ్ళు, నావి తొడలు, నావి చేతులు అని వాటాలు వేసుకున్నారు. తర్వాత అజముఖి అనే స్త్రీ, ఈమెని అందరం సరిసమానంగా వాటాలు వేసుకుందాం, తొందరగా కళ్ళు తీసుకురండి, ఈమెని తింటూ కళ్ళు తాగుతూ నికుంబిలాగా నాట్యం చేద్దాం అంది. అప్పుడు సీతమ్మ ఏడుస్తూ, ఇక్కడ మరణిద్దామన్నా కూడా నాకు స్వేచ్ఛ లేదు అని అనుకుని ఆ రాక్షస స్త్రీలను చూసి భయపడుతూ కూర్చున్న చోటు నుంచి లేచి సింసుపా వృక్షం మొదలుకి వెళ్ళి కూర్చుంది. సశేషం. వ్యాఖ్యాత మీనా.